Audio Jungle.
అనేక హక్కులు కల్పించిన మన దేవుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి రచించిన భారత ప్రియాంబుల్, భారత రాజ్యాంగ పీఠికను ఈ దీక్షా శిబిరమునందు మనందరము ప్రతిజ్ఞ చేస్తూ నేను చెప్తుంటాను, మీరందరూ పలకవలసిందిగా చేస్తున్నాం. భారత ప్రజలమైన మనము మన భారతదేశాన్ని సార్వభౌమ, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర రాజ్య వ్యవస్థగా నిర్మించేందుకు పవిత్ర దీక్షతో తీర్మానించి మన దేశ పౌరులందరికీ సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయాల్ని అవకాశాలలో నిర్ణాయక సభలో 1949 నవంబర్ 26వ తేదీన ఈ రాజ్యాంగాన్ని స్వీకరించి, శాసనీకరించి, ఆమోదించి మనకు మనము సమర్పించుకుంటున్నాము. జై జై భీమ్,
జై భారత రాజ్యాంగం,
జై భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
జయ హో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, జయ హో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, అమర హాయ్, అమర హాయ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి.
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం,
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. జై భీమ్, జై భీమ్, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
జై భీమ్, జై భీమ్, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
We want We want ఇల్లు కూల్చబడితే నిరాశ్రయులైన బాధిత కుటుంబానికి వెంటనే న్యాయం చేయాలి.
Justice, justice. పరిహారం చెల్లించాలి,
బాధిత కుటుంబానికి వెంటనే బాధిత కుటుంబానికి న్యాయం వెంటనే ఈ ఘటన పైన సిట్ విచారణ నిష్పక్షపాత విచారణ దోషులను కఠినంగా దోషులందరినీ కఠినంగా దోషులందరినీ కఠినంగా
న్యాయం చేయాలి, న్యాయం చేయాలి, జరిపించాలి, ఏర్పాటు చేయాలి, శిక్షించాలి, శిక్షించాలి, శిక్షించాలి.
లేడీస్ పైకి ఎక్కమ్మా. లేడీస్ పైకి.
We want, we want.
పోరాడతాం, పోరాడతాం బాధిత కుటుంబానికి న్యాయం.
న్యాయం జరిగేంత వరకు
వర్ధిల్లాలి బడుగు బలహీన వర్గాల ఐక్యత. వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీలకు వెంటనే శిక్షించాలి దుండగులను వెంటనే. బుల్డోజర్ కల్చర్ను నశించాలి, బుల్డోజర్ కల్చర్ నశించాలి, బుల్డోజర్ కల్చర్.
కొంచెం కొంచెం ముందు వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్.
సిగ్గు సిగ్గు అర్ధరాత్రి ఇల్లు కూల్చడం. సిగ్గు సిగ్గు అర్ధరాత్రి ఇల్లు కూల్చడం.
సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర రాజ్య వ్యవస్థగా నిర్మించేందుకు పవిత్ర దీక్షతో తీర్మానించి మన దేశ పౌరులందరికీ సామాజిక, ఆర్థిక
ఒక వీరుడు, అలాంటి వీరుని ఇంటికే ఇంత దుర్మార్గమైన చర్య, అది గణతంత్ర దినోత్సవం అర్ధరాత్రి జరగడం, 100 మంది లోపలనే 3 ఇళ్లను కూల్చిన సంఘటన మనం చూస్తూనే ఉన్నాం, మీరందరూ చూస్తూనే ఉన్నారు. కాబట్టి కానీ సిట్ కానీ ఏర్పాటు చేయాలా, బాధితులను వెంటనే ఆదుకోవాల్సిన అవసరం జిల్లా యంత్రాంగం పైన ఉంది, రాష్ట్ర ప్రభుత్వం పైన కూడా ఉంది. భవిష్యత్తులో ఇలాంటి జరగకుండా కూడా చూడాల్సిన బాధ్యత ఉంది. ఇంకపోతే దోషులు, సూత్రధారులు, పాత్రధారులు ఇంతవరకు చట్టానికి దొరకకుండా చట్టమే వారికి సహకరిస్తా అంటే ఏ విధంగా దొరుకుతారు, న్యాయం ఏ విధంగా జరుగుతుంది? ఇకపోతే ఘటనా స్థలంలో ఆ రోజు రాత్రి ఒక రౌడీ షీటరు మరి ఇద్దరు దోషులను మనం పట్టించడం జరిగింది. పట్టిస్తే వెంటనే వన్ టౌన్ నుంచి వాళ్ళని రాసబాటలో పంపడం దుర్మార్గమైన చర్య. వారు ఇప్పుడు హైకోర్టులో యాంటిసిపేటరీ బెయిల్కు ట్రై చేస్తున్నారు. కడపలో ఉన్నట్టు గౌరవ కోర్టులో కూడా తప్పుడు కేసులు పెట్టడం మూలంగా ఆ కేసు కూడా కొట్టివేయడం జరిగింది. కాబట్టి ఇక్కడ లా అండ్ ఆర్డర్ పూర్తిగా లేదని మనం తెలుసుకోవచ్చు. ఈ విధంగా ఉంటే ఇంకా మనకు సామాన్యులు ఏ విధంగా బతుకుతారు, ఈ మానవ హక్కులు ఏ విధంగా ఉద్ధరించబడతాయి, మనం ఏ సమాజంలో ఉన్నాం అనేది ప్రజలందరూ కూడా గమనిస్తూనే ఉన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి చట్టపరంగా, న్యాయపరంగా బాధిత కుటుంబాలైన మాకు చేయాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. ఈరోజు సంఘీభావం తెలుపుతున్నటువంటి ప్రజా సంఘాలు కావచ్చు, వివిధ పార్టీల నుంచి వచ్చిన వారు కావచ్చు, సిపిఐ, సిపిఎం కావచ్చు, కాబట్టి వీళ్ళందరూ కూడా మానవ హక్కుల కోసం, మానవత్వం కోసం ఇక్కడ రావడం జరిగింది. కాబట్టి ఈ విషయంలో పేరు పేరున అందరికీ కూడా, మీడియా మిత్రులకు అందరికీ కూడా నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు, జై భీములు తెలియజేస్తున్నాను.
యో మైక్ లో చెప్పు, పోలే మీటింగ్ అయిపోయిందని పోతంటారు.
నిజంగా ఈరోజు చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే కడప నడిబొడ్డున దాదాపుగా 100 మంది అల్లరి మూకలు వచ్చేసి ఒక మాజీ సైనికుని ఇంటిని కూల్చివేయడం అనేది నిజంగా అది ఎప్పుడూ కూడా ఈ కడప నగరంలో జరగని సంఘటన. ఎందుకంటే ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం వచ్చిందో, కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా అరాచకమైన పాలన, రెడ్ బుక్ రాజ్యాంగంతో పేద ప్రజలను, మధ్యతరగతి ప్రజలను, ఏదైతే కనుక ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేసే కార్యక్రమం చేపట్టడం జరిగింది తప్ప వాళ్ళు ఎక్కడా అభివృద్ధి అనేది చేపట్టే కార్యక్రమం చేయడం లేదు. నిజంగా ఈరోజు ఆ రోజు జరిగిన సంఘటన చూస్తే నిజంగా హృదయ విదాకరమైన సంఘటన. ఇంట్లో ఉన్నటువంటి సభ్యులందరినీ కూడా బయటికి ఈడ్చి వాళ్ళందరినీ కూడా జేసీబీలతో 100 మంది రౌడీముకలు వచ్చి వాళ్ళ మీద దాడి చేస్తే ఇంత కలెక్టర్ ఆఫీసు కూత వేటు దూరంలో ఉన్నా కూడా ఎవరూ కూడా ఆ కుటుంబాన్ని ఆదుకునే పరిస్థితి చేయడం లేదు. ఇన్సిడెంట్ జరిగిన వెంటనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులైనటువంటి అంజద్ బాషా గారు, అలాగే సురేష్ బాబు గారు వచ్చి పరిశీలించడం జరిగింది. ఇంతమంది మేయర్గా ఉన్నటువంటి నేను మరుసటి రోజు వచ్చి కూడా పరిశీలించడం జరిగింది. కానీ ప్రజా సంఘాలు అలాగే ప్రజా హక్కుల కోసం 9 రోజులుగా వాళ్ళు నిరాహార దీక్ష చేసి అనేక విధాలుగా పోరాటాలు చేస్తున్నా కూడా ఎవరు కూడా వాళ్లకు భారత రాజ్యాంగం కల్పించిన హక్కులను కల్పించలేని పరిస్థితి ఉందంటే నిజంగా ఇంత దౌర్భాగ్యంగా ఏనాడు ఈ కడప నగరంలో లేదని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. ముఖ్యంగా వాళ్ళు అడుగుతున్న డిమాండ్ ఒకటే, ఎవరైతే ఏదైనా లావాదేవీలు ఉంటే అవి కోర్టు ద్వారా చూసుకోవాలి తప్ప ఈ విధంగా అత్యాయత్నము వాళ్ళ మీద దాడి చేసే కార్యక్రమం చేయడం తప్పు. ఇంత జరిగి ఇంతమంది ఇన్ని సంఘాలు ఇంత చేస్తున్నా కూడా వాళ్లకు మద్దతుగా ఇంతమంది వాళ్ళు కూడగట్టుకొని వాళ్ళ వెంటబడి వాళ్ళ కుటుంబం వెంటబడి ఉన్నా కూడా వాళ్ళకు భారత రాజ్యాంగంలో ఉండే హక్కుల ప్రకారం రావాల్సిన వాళ్ళ యొక్క ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా ఇచ్చే కార్యక్రమం కానీ, అలాగే చట్టపరంగా వాళ్ళ మీద తీసుకోవాల్సిన చర్యలు కానీ తీసుకోకపోవడం చాలా బాధాకరం. ఇప్పటికైనా కూడా ఎప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ కుటుంబం వెంటే ఉంటుంది. వాళ్ళు రాబో కాలంలో ఏ చర్యలు తీసుకున్నా దానికందరూ కూడా మేమంతా మద్దతుగా ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ ఇప్పుడు ఈ సమస్యకు ఇంతమంది ప్రజా సంఘాలు, అఖిలపక్ష నాయకులు రావడం నిజంగా సుపరిమాణం. కడపలో ఎక్కడ ఏ సంఘటన జరిగినా వీళ్ళందరూ కూడా ముందుండి వాళ్ళ యొక్క హక్కులను భంగం కలగకుండా కాపాడాల్సిన బాధ్యత పరిరక్షిస్తున్నారు. భారత రాజ్యాంగం అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ప్రకారం నడుచుకోవాలి తప్ప రెడ్ బుక్ రాజ్యాంగం అనేది కడప నగరంలో అమలుకు వీలు కాదని చెప్పేసి అన్ని సంఘాలు ముక్తఖండంతో తెలియజేస్తున్నాయి. వీటిని రాబో కాలంలో కూడా ఖచ్చితంగా అందరము కలిసికట్టుగా పోరాటం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ఆ కుటుంబానికి జరిగిన ఇన్సిడెంట్ కాదు ఇది. కడప నగరంలో ఏదైతే వాళ్లకు ఒకవేళ ఏదైనా వాళ్ళ పర్సనల్ లావాదేవీలు ఉంటే అది కోర్టు ద్వారా చట్టం ఉంది, చట్టం ద్వారా చేసుకోవాలి తప్ప ఈ విధంగా రావడం అనేది బాధాకరం. దీనికి అందరూ కూడా ఇర్రెస్పెక్ట్ ఆఫ్ పార్టీ అందరూ కూడా మద్దతు తెలపాల్సిన అవసరం ఉంది. అది లాయర్లు కావచ్చు, డాక్టర్లు కావచ్చు, అందరం కూడా రావడం జరిగింది. వాళ్ళు రాలేదంటే కనుక అది నిజంగా వాళ్ళని క్షమించడానికి అర్హం. ఎందుకంటే ఒక తోటి లాయర్కు వాళ్ళందరూ కూడా మద్దతు తెలపాల్సిన బాధ్యత ఉందని చెప్పి కూడా తెలియజేస్తున్నాం.
అదే చెప్తున్నాం మేము, ఖచ్చితంగా అందరూ కూడా బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ కుటుంబానికి ప్రతి ఒక్కరు కూడా సంఘీభావం తెలవాల్సిన అవసరం ఉందని కూడా తెలియజేస్తున్నాం.